Hi hello, welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ep-20. అక్కడే ఉన్న ఒక స్టాండ్కి చారబడి పడి పడి నవ్వుతూ ఉన్నాడు వీర్. వీర్ వైపు ఉక్రోషంగా చూస్తూ ఉంది మైథిలి. ఏంటమ్మాయి, ఏదో వెన్నతో పెట్టిన విద్య అన్నావు కదా, ఆ వెన్నతో పెట్టిన విద్య ఇదేనా? నవ్వు ఆపుకుంటూ అడిగాడు. ఆ అంటూ అరుస్తూ వీర్ వైపు కోపంగా చూస్తూ, ఇప్పుడు నీ మీద కోపం మొత్తాన్ని దీని మీద చూపిస్తా అంటూ ఈసారి వీర్ వైపే చూపు నిలిపి ఆ డంబల్స్ ఎత్తే ప్రయత్నం చేసింది. అయినా కూడా అది ఇంచు కూడా కదలకపోవడంతో ఈసారి పడి పడి నవ్వడం మొదలుపెట్టాడు వీర్. మొహం ముడుచుకొని వీర్ వైపు చూస్తూ, ఇదిగో చిన్న పిల్లని చేసి నన్ను ఏడిపించకు, ఏడుస్తున్నట్టు ముక్కు ఎగబీలుస్తూ చెప్పింది. సరే ఆగు అంటూ మైథిలిని కొంచెం ముందుకి జరిపి తన వెనుక ఉన్న కొంచెం ప్లేస్లో కూర్చున్నాడు వీర్. మైథిలి చేతుల పక్కనే చేతులు వేసి పైకి లిఫ్ట్ చేశాడు. మైథిలి వీర్ వైపు చూస్తూ love you వీర్ అంది మైథిలి. అబ్బో అంటూ ఆ డంబల్ని కింద పెట్టి, పొట్టి బుడంకాయ్ నువ్వేమన్నా చేస్తాను అంటే ఆ థ్రెడ్మిల్ మీద వాకింగ్ చేయి, అది బోరింగ్. ఇదిగో ఈ హ్యాండ్స్తో చేస్తున్నది ఉంది చూడు, ముందుకి వెనక్కి సైడ్ నుంచి చేస్తున్నావు కదా, అది చేస్తా. నీ వల్ల కనీసం కాదు, మూసుకొని జిమ్లో నుంచి బయటకు వెళ్ళు. అయినా నిన్నటి నొప్పులు అప్పుడే తగ్గిపోయాయా, జిమ్లోకి వచ్చా? ఇంటెన్స్ లుక్స్తో చూస్తూ అడిగాడు. ఇదిగో ఇప్పుడు కానీ నువ్వు తిక్క తిక్కగా ఏమైనా బిహేవ్ చేయాలి చెప్తున్నా, నేను 1 వీక్ ఆశ్రమంకి వెళ్ళిపోతాను బెదిరించే ప్రయత్నం చేస్తూ చెప్పింది. ఏంటే నువ్వు వెళ్ళిపోతే నేను చూస్తూ చేతులు కట్టుకుని కూర్చుంటా అనుకుంటున్నావా? నువ్వు వెళ్ళకముందే నేను వెళ్ళి కనీసం నిన్ను ఆశ్రమంలోకి కూడా అడుగు పెట్టనివ్వకుండా తీసుకొచ్చి కాళ్ళు చేతులు కట్టి పడేస్తా ఇక్కడ. నువ్వు మారిపోయావు అనుకున్నాను కానీ అస్సలు మారలేదు వీర్ బుగ్గ పొడుస్తూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్తున్న మైథిలి వైపే చూస్తూ నవ్వుకుంటూ ఉన్నాడు. మైథిలి తిరిగి తన రూంలోకి వెళ్ళిపోయి స్నానం చేసి చీర కట్టుకుని అద్దం ముందు నిలబడింది. మెడ మీద నడుము వంపు మీద వీర్ చేసిన చిలిపి గాయాలు కనిపిస్తూ ఉంటే నవ్వుకుంటూ అది కనపడకుండా చీరని సరి చేసుకుంటూ మెడ మీద క్రీమ్ రాసుకుంటూ రెడీ అవుతూ ఉంది. సరిగ్గా అప్పుడే తన జిమ్ వర్కౌట్స్ కంప్లీట్ చేసుకుని రూమ్లోకి ఎంటర్ అయ్యాడు వీర్. రూమ్లో అద్దం ముందు నిలబడి అలంకరించుకుంటున్న తన భార్యామణిని చూస్తూ ఉంటే భలే ముద్దుగా అనిపించి వెనుక నుంచి ఆమెని హత్తుకున్నాడు. చీ, మొత్తం వర్కౌట్స్ అన్నీ చేసుకుని చెమట బాడీతో ఇప్పుడే స్నానం చేసి వచ్చిన నన్ను ముట్టేసుకున్నావు, నేను కూడా మళ్ళీ చెమటతో తడిచిపోయాను వీర్ వైపు చూస్తూ చెప్పింది. అవునా అంటూ ఆమె చీర కొంగు తీసుకుని తన మొహానికి పట్టిన చెమట తుడుచుకుంటూ, అయితే పర్వాలేదు, మళ్ళీ స్నానం చేయి నిన్నటిలా నాతో కలిసి అంటున్న తన మాటలు పూర్తి కాకముందే వీర్ నోటి మీద ఒక దెబ్బ వేసి, ఈరోజు మీరు ఆఫీస్కి వెళ్ళాలి సార్, నిన్న కూడా ఆఫీస్కి వెళ్ళలేదు, ఇలా అయితే కంపెనీ ఏమవుతుంది? ఏమవ్వదులే, నేను 2 రోజులు ఆఫీస్కి వెళ్ళకపోతే అక్కడ ఏం కొంపలు మునిగిపో అంటూ ఆమెని మరింతగా దగ్గరికి జరుపుకుంటూ చెప్పాడు. అవునా, అలా అని మీకెవరు బాండ్ పేపర్ రాసిచ్చారు? మూతి తిప్పుకుంటూ అడిగింది. తిప్పుకుంటున్న ఆ మూతిని చూస్తూ ఆమె మొహాన్ని దోసిట్లోకి తీసుకుని తన పెదాలను అందుకున్నాడు. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది మైథిలి. మైథిలి ఊపిరి భారమవుతున్న వేళ అప్పుడు తనని వదిలి దూరం జరిగాడు. మైథిలి సీరియస్గా వీర్ వైపు చూస్తూ, అసలు ఇదేమైనా బాగుందా? నిన్నటి నుంచి అసలు గ్యాప్ కూడా ఇవ్వడం లేదు, ఆ విషయం మీకు తెలుస్తుందా? అడిగింది ఉక్రోషంగా. ఏమో నాకు తెలీదు, అసలే పెళ్ళైన తర్వాత ఈ పనిలోకి చాలా గ్యాప్ వచ్చింది. సో నిన్న మళ్ళీ ఒక్కసారిగా నీ టచ్ ఫీల్ అయ్యేసరికి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. నిన్ను ఇంకొకసారి అలాంటివి నా దగ్గర ఎత్తకు, నా ఒళ్ళు మండిపోతుంది. ఆ మాటకి నవ్వుకుంటూ, అయినా అది నీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటా, ఎలాగో చెప్పనా? ఎందుకంటే ఎలానో నువ్వు ఫ్రెషర్, నేను కూడా ఫ్రెషర్ అయితే బాగోదు కదా, అందుకే నువ్వు ఫ్రెషర్ కాబట్టి నేను ఫుల్ ఎక్స్పీరియన్స్ కన్ను కొడుతూ చెప్పాడు. ఆ మాటకి నోటికి చేతిని అడ్డుపెట్టి, అయినా అసలు ఇలాంటి మాటలు ఎలా వస్తాయి సార్ మీకు అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్లే ప్రయత్నం చేసింది. అరే నా చెమట మొత్తం అంటించేశాను కదా, ఇద్దరం వెళ్ళి స్నానం చేద్దాం పదా. చేయి పట్టుకొని 2 అడుగులు ముందుకి వేసేసరికి, నాకంత ధైర్యం లేదు, ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, ఆఫీస్కి టైం అవుతుంది అంది మైథిలి. సరే మేడం అంటూ మైథిలి మెడ మీద హై కిస్ ఇచ్చి అక్కడి నుంచి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. దేవుడా, ఈ వీర్ నిజంగా చాలా పెద్ద అల్లరోడు, ఎలా భరించాలో ఏంటో వీడిని అనుకుంటూ ముద్దుగా వీర్ని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వీర్ స్నానం చేసి వచ్చి తన డ్రెస్ తీసుకొని వేసుకొని ఆఫీస్కి రెడీ అయి కిందకి వచ్చాడు. మైథిలి బ్రేక్ఫాస్ట్ డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ వచ్చాక తనని వడ్డిస్తూ ఉంది. ఇవన్నీ చేయాల్సిన పని లేదు, నువ్వు ఈ పనులన్నీ చేయడానికే పని వాళ్ళకి జీతం ఇస్తున్నాను, నువ్వు పని చేస్తే వాళ్ళకి జీతం ఇవ్వడం ఎందుకు? అరే అన్ని పనులు వాళ్ళే చేస్తున్నారు, నా భర్తకి వడ్డించడం మాత్రమే కదా నేను చేద్దాం అనుకుంటున్నాను, ఇది కూడా చేయకపోతే చాలా కష్టం. అబ్బో అలా అంటావా, సరే అయితే అంటూ భార్య వడ్డిస్తూ ఉంటే తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
వీర్ వెళ్ళిపోయాక పని వాళ్ళు టిఫిన్ వడ్డిస్తూ ఉంటే టిఫిన్ తినేసి అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళిపోయింది. బాగా నిద్ర వస్తూ ఉంటే పడుకుండిపోయింది. మళ్ళీ మధ్యాహ్నం లేచింది. అప్పటికే దివిత్ నుంచి కాల్ వచ్చి ఉండటంతో అన్నయ్య కాల్ చేశాడా అనుకుంటూ తిరిగి దివిత్కి కాల్ చేసింది. కానీ అప్పుడు దివిత్ పడుకుని ఉండటం వల్ల కాల్ లిఫ్ట్ చేయలేకపోయాడు. అన్నయ్య పడుకుని ఉంటాడులే అనుకుంటూ ఏమీ తోచక ఆశ్రమంకి వెళ్ళాలి అనుకుంది. ఒకసారి Sadist గాడికి చెప్పి వెళ్ళాలి అనుకుంటూ వీర్కి కాల్ చేసింది. అప్పుడే మీటింగ్కి వెళ్తున్న వీర్ మొబైల్ రింగ్ అవుతూ ఉండడంతో కాల్ లిఫ్ట్ చేశాడు. హలో వీర్, చెప్పు ఏం చేస్తున్నావు? అది బయటికి వెళ్ళాలి అనిపిస్తుంది. మీటింగ్కి వెళ్తున్నా, అయిపోయాక రానా? అది కాదు, ఆశ్రమంకి వెళ్తాను ప్లీజ్ వీర్. సరే వెళ్ళు, దానికి నాకెందుకు కాల్ చేస్తున్నా? అంటే నీకు చెప్పకుండా బయటికి వెళ్ళొద్దు అన్నావు కదా. అన్నాను, కానీ ఇప్పుడు కాదు, అది ఒకప్పుడు. అయినా కింద డ్రైవర్ ఉంటాడు, డ్రైవర్ని తీసుకుని వెళ్ళు, సరేనా, జాగ్రత్త అన్నాడు Veer. Okay bye Veer, love you అంటూ కాల్ కట్ చేసి తను చెప్పినట్టే బయటికి వెళ్ళి కార్ రెడీ చేయమని చెప్పి మళ్ళీ రూమ్లోకి వచ్చి రెడీ అయ్యి ఆశ్రమంకి స్టార్ట్ అయింది. ఆశ్రమంకి వెళ్లే దారిలో కార్ ఆపమని చెప్పి పిల్లల కోసం స్వీట్స్ అలాగే చాక్లెట్స్ కొని పట్టుకొని వెళ్ళింది. మైథిలిని ఆశ్రమం దగ్గర చూసిన పిల్లల ఆనందాలకి అవధులు లేకుండా పోయాయి. ఎలా ఉన్నారందరూ? అందరినీ చూస్తూ నవ్వుతూ అడిగింది మైథిలి. మేమందరం చాలా బాగున్నామక్క, నువ్వెలా ఉన్నా? అడిగింది మను. నేను కూడా చాలా బాగున్నాను, మీ అందరి కోసం ఏం తీసుకొచ్చానో చూడండి అంటూ తను తీసుకొచ్చిన చాక్లెట్స్, స్వీట్స్ అన్నీ పిల్లలకి ఇచ్చింది. అవి చూసిన పిల్లలు మరింత ఆనందపడిపోయారు. వచ్చిన ప్రతిసారి తీసుకొని రావాలా ఇలాగా? అడిగారు సావిత్రమ్మ గారు మైథిలి వైపు చూస్తూ. నాకు మాత్రం ఎవరున్నారు నాని, వీళ్ళే కదా, అందుకే వీళ్ళ కోసం ఇలా ఏదో ఒకటి తీసుకుని వస్తూ ఉంటాను. ఇంకేంటి, నీ జీవితం ఎలా ఉంది? మొన్న నీ పుట్టినరోజు నాడు చూసిన తర్వాత అర్థమైంది అతను మారిపోయాడు అని. చాలా సంతోషంగా ఉందిరా. నిజమే, అతను నిజంగా మారిపోయాడు. రాక్షసుడు లాంటివాడు, కానీ నాతో మాత్రం చాలా ప్రేమగా ఉంటాడు. నిజమే, జాగ్రత్తగా ఉండు, ఎక్కువగా అతనితో గొడవ పడకు, బుద్ధిగా ఉండు. ఇంకేంటి మరి, తొందరలో పిల్లల్ని ఏమైనా కనే ఆలోచనలో ఉన్నారా? అడిగారు సావిత్రమ్మ గారు. నాని అంటూ సిగ్గుపడిపోతూ చేతుల్లో మొహం దాచుకుంది మైథిలి. మైథిలి సిగ్గే ఆవిడికి సమాధానం చెప్తూ ఉంటే, ఎప్పుడు ఇంతే సంతోషంగా ఉండు తల్లి అంటూ ప్రేమగా తన చెంపలు నిమిరి, నువ్వు వస్తున్నావని తెలియలేదు, ఆగు అరగంటలో నీకు ఇష్టమైన పులిహోర చేస్తాను love you Nani అంటూ ఆవిడ్ని గట్టిగా హత్తుకొని ఆవిడ బుగ్గ మీద ముద్దు పెట్టింది. ఆవిడ కూడా తిరిగి మైథిలిని హత్తుకొని వెళ్ళి వేడివేడిగా పులిహోర తయారు చేశారు. ఇక మధ్యాహ్నం అక్కడే పిల్లలందరితో కలిసి భోజనం చేసి సాయంత్రం వరకు వాళ్లతోనే టైం స్పెండ్ చేసి ఇక వీర్ వచ్చే టైం అవుతూ ఉండడంతో ఇక నేను వెళ్ళొస్తాను అంటూ అందరికీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మైథిలి ఇంటికి వచ్చేసరికి వీర్ వచ్చేసి ఉండడంతో, అప్పుడే వచ్చేసారా? నేనే ఇంకా ఫాస్ట్గా వద్దామనుకున్నా కానీ లేట్ అయిపోయింది. సర్లే ఇప్పుడు నేనేమైనా అన్నానా నిన్ను అడిగాడు వీర్. సరే వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తా అంటూ పైకి వెళ్ళింది మైథిలి. మైథిలి వెనకే వెళ్ళాడు వీర్ కూడా. సరిగ్గా వెళ్ళి డోర్ క్లోజ్ చేసే టైంకి రూమ్లోకి వచ్చాడు వీర్. అరే నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలని చెప్తున్నాను కదా, ఇక్కడ మీకేం పని? పని అంటే చాలానే ఉంది. అసలు మార్నింగ్ నుంచి నేను ఎంత మిస్ అయ్యానో తెలుసా? సో ఇప్పుడు కొంచెం స్నాక్స్ తీసుకుంటా. It's like a starter, what you say? చంపేస్తాను, వెళ్ళు, నైట్కి వద్దా? వీర్ వైపు చూస్తూ అడిగింది. వీర్ మైథిలి నడుము చుట్టూ చేతులు వేసి తనని దగ్గరగా లాక్కొని, నాకెప్పుడూ కావాలి, నైట్కి కూడా కావాలి, కాదు కూడదు అంటే బాగోదు అంటూ మరో మాటకి ఆస్కారం లేకుండా ఆమె పెదాలను మూసేశాడు. వీర్ అన్న మాట బయటికి రాకముందే ఆమె పెదాలు అతని పెదాల మధ్య బందీ అయ్యాయి. ముద్దు పెడుతూనే తనని ఎత్తుకొని మంచం వైపు అడుగులు వేశాడు వీర్. వీర్ మెడ చుట్టూ చేతులు వేసి ఆ ముద్దుకి తన పూర్తి సహకారాన్ని అందిస్తూ ఉంది మైథిలి. మెల్లగా మంచం మీదకి దించి పూర్తిగా ఆమె మీదకి చేరిపోయాడు వీర్. ఇప్పుడు వద్దు వీర్ అంటూ ఉంటే మరొకసారి ఆమె పెదాలు మ్యూట్ అయిపోయాయి. ముద్దు పెడుతూనే చీర పైటని దూరం చేసి ఆమె రెండు చేతుల్ని అతని రెండు చేతుల్లో బంధించాడు. అలా ఒక్కో సరిగమని దాటుతూ పూర్తిగా ఆమెని తనలో కలిపేసుకున్నాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.